హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలయ్యా. గొప్ప దేవుడా, నీ స్తుతులు, స్తుతులు, స్తుతులు. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. నీవు చేసిన గొప్ప కార్యములను బట్టి నీకు మహిమ ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు ప్రభువా. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు ప్రభువా. అలసిపోయిన దేవా తండ్రి, మా యొక్క శరీరాలు ఎన్నో ఆలోచనల చేత అలసిపోయిన మా మనస్సును దేవాతండ్రి ప్రభు నీ స్వాధీనంలో ఉంచి ప్రభువ, దేవాతండ్రి ప్రభు ఎటువంటి దేవాతండ్రి కీడు సంభవించకుండా ప్రభువ నీ రెక్కల నీడలో, నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువ. నీవు చేసిన దేవాతని ప్రభు సహాయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. నీ రెక్కల నీడలో బలపరచండి ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తుతులు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. దేవాతని ఉదయకాల సమయంలో మా యొక్క పనులన్నింటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. జ్ఞానము కలిగి మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి దేవాతండ్రి ప్రభా. దేవాతండ్రి ప్రయాణాల్లో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ప్రభా. వాహనాలను దేవాతండ్రి డ్రైవ్ చేస్తున్న బిడ్డలకు నిద్రమత్తును తీసివేసి ప్రభువా దేవాతండ్రి మెలకువనిచ్చి జ్ఞానమునిచ్చి నడపడానికి నీవే కృప చూపించండి దేవా. నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రాలు తండ్రి. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో బిడ్డల్ని దర్శించి వారు ప్రారంభిస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసు నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. యేసయ్యా తండ్రి వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి పరిశుద్ధుడు నీ కృప తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాను. ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ నీ కృపలో భద్రపరచండి. వారికి కావలసిన సమస్తాన్ని మీరు సమకూర్చండి యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో మీరే మాకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నీ కృప తోడుగా ఉంచండి, నీ హస్తము తోడుగా ఉంచండి. నీ ప్రేమతో దేవాతండ్రి వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.